Hi friends, welcome to my YouTube channel. First of all మీ అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే ఎవరైతే నా వీడియో చూసారో, ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks. And ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి postoffice లోని ఒక స్కీమ్ ఉంది, SUKANYA SAMRUDDHI YOJANA అని. ఆ స్కీమ్ గురించి డీటెయిల్ గా ఈ వీడియోలో చెప్తా. సో నేను ఆల్రెడీ postoffice లో ఎన్ని స్కీమ్స్ ఉంటాయి ఏంటిదని ఒక వీడియో చేశా. అండ్ ఇంకో వీడియో కూడా చేసా ఇంకో వీడియో కూడా చేసా. ఆ వీడియో ఏంటంటే postoffice లోని పిఓఎస్బి అంటే post office saving bank account గురించి కూడా ఒక వీడియో చేశా. సో ఆ రెండు వీడియో చూడండి నా ఛానల్లో, నా ఛానల్లోకి వెళ్ళి ఆ రెండు వీడియో చూడండి. సో నీ వీడియో కూడా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ కావాలంటే ఆ వీడియోలోనే నా వీడియో ఈ వీడియో పైన కార్డ్స్ లో కానీ వీడియో ఎండ్ స్క్రీన్ లో కానీ ఇస్తా, చూడండి. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా వీడియో. సో ఈ వీడియో వచ్చేసి postoffice లోని SUKANYA SAMRUDDHI YOJANA SCHEME గురించి పూర్తిగా చెప్పడానికి వీడియో చేస్తున్నా. ఫస్ట్ అయితే మీ వీడియో లైక్ చేయండి. మీ వీడియో మీరు ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అయింది అండ్ చాలా మందికి యూజ్ అయింది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా వీడియో యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఈ ssa అనేది SUKANYA SAMRUDDHI YOJANA అనేది postoffice లో ఓపెన్ చేస్తారు, బ్యాంక్ లో కూడా ఓపెన్ చేస్తారు అనుకుంటా, postoffice లో అయితే ఉంది. సో ఇది వచ్చేసి ఆడపిల్లలకు సంబంధించిన ఆడపిల్లలకు సంబంధించింది. అంటే పుట్టిన పిల్లలు, అంటే ఒకటి నుంచి పది సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ స్కీమ్ ని ఆ రెండు వేల ఇరవై రెండు వేల పదిహేనులో జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. సో ఈ స్కీమ్ ఈ స్కీమ్ కి ఎవరు అర్హులంటే ఒకటి నుంచి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలు ఈ స్కీమ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఆ వారు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అండ్ ఆ ఒక కుటుంబం ఒక కుటుంబంలో ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఓపెన్ చేసుకోవచ్చు, కానీ ముగ్గురు ఉంటే ఓపెన్ చేయలేరు. కాకపోతే ఆ ఒక ఫస్ట్ ఫస్ట్ టైం ఆడపిల్ల పుట్టి నెక్స్ట్ టైం ఇద్దరు కమల పిల్లలు పుడితే, కమల ఆడపిల్లలు పుడితే వాళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు. సో వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంది. కాకపోతే మామూలుగా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఓపెన్ చేయదు కదా, ఓన్లీ ఇద్దరికి ఓపెన్ చేయదు అవుతుంది. అండ్ ఈ అకౌంట్ ని కేవలం రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఓపెన్ చేయొచ్చు. మినిమం రెండు వందల యాభై రూపాయలే, చాలా తక్కువ. ఆ అండ్ మాక్సిమం ఒక లక్ష యాభై వేల వరకు కట్టుకోవచ్చు. ఒక సంవత్సరంలో ఒక లక్ష యాభై వేలకు మాత్రమే కట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. అండ్ మినిమం రెండు వందల యాభై పెట్టి ఓపెన్ చేయాలి. అండ్ ఈ స్కీమ్ కి interestrates వచ్చి వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ పర్సెంటేజ్, చాలా ఎక్కువ, ఆ చాలా ఎక్కువ ఎయిట్ పాయింట్ టూ పర్సెంటేజ్ అంటే. అండ్ ఇది వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి యాన్యువల్ గా క్యాలిక్యులేట్ చేస్తారు. అండ్ ఈ అకౌంట్ ని ఎలా ఓపెన్ చేయాలంటే ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళ పేరు మీద ఓపెన్ చే ఎవరైతే ఆడపిల్లల పేరు మీద ఓపెన్ చేయాలనుకున్నారో వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ, అంటే గార్డియన్ ఉండాలిగా, మాక్సిమం తల్లే ఉంటది. తల్లి యొక్క ఆధార్ కార్డు కావాలి, PAN card PAN card Aadhaar card xerox, PAN card xerox and ఆ పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, పాప యొక్క ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు తీసుకోవాలి. అండ్ ఆ ఈ మూడింటితో పాటు ఆ తల్లి యొక్క మూడు ఫోటోలు, పాప యొక్క మూడు ఫోటోలు తీసుకెళ్లి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఒక అప్లికేషన్ ఇస్తారు. దాన్ని ఫిల్ చేసి మనం ఇస్తే, వాళ్ళు ఫిల్ చేసి ఇస్తే ఈ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే, అంటే ఈ డాక్యుమెంట్స్ అంటే తల్లి యొక్క ఆధార్ జిరాక్స్, తల్లి యొక్క పాన్ కార్డ్ జిరాక్స్, పాప యొక్క date of birth certificate birth certificate Aadhaar card xerox, ఇవన్నీ అటాచ్ చేసి ఆ అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారు. మినిమం రెండు వందల యాభై రూపాయలే, చాలా తక్కువ, చాలా తక్కువ చాలా తక్కువ రేట్ ఓపెన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటది స్కీమ్, ఇది చాలా మంచి స్కీము. అండ్ గార్డియన్ అనే వాళ్ళు ఆ తండ్రి తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. కాకపోతే ఆ పాపకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఆ గార్డియన్ గార్డియన్ తీసేసి పాపే ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇస్తే ఆ పాపే అకౌంట్ ఆపరేట్ చేసుకుంటుంది, స్వయంగా ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ సో దీని దీని టర్మ్ వచ్చేసి ఎన్ని సంవత్సరాలు కట్టాలంటే అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి పదిహేను సంవత్సరాల దాకా కట్టాలి. పదిహేను సంవత్సరాలు కట్టిన తర్వాత దీని మెచ్యూరిటీ ఎప్పుడు వచ్చిందంటే అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలకి, అంటే మీరు పదిహేను సంవత్సరాలు కడతారు, దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ ఆగితే మెచ్యూరిటీ వచ్చింది, ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చింది. అది కాకుండా మీరు మధ్యలో క్లోజ్ చేసుకోవాలనుకుంటే, అంటే క్లోజ్ చేసుకోవడానికి అంటే ఒకవేళ పాపకి ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు మీరు పెళ్లి చేయాలనుకున్నా అనుకోండి, పద్దెనిమిది సంవత్సరాలు క్లోజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక నాన్ జ్యుడిషియల్ స్టాంప్ మీద మా అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయి అని మనం లిఖితపూర్వకంగా సబ్మిట్ చేయాలి, నోటరీ సబ్మిట్ చేయాల్సి ఉంటది. సో అంతే. అండ్ ఈ ఇంకో విషయం ఏంటంటే ఈ స్కీమ్ మీద మనకి ఈ స్కీమ్ మీద మనకు వచ్చే ఇంట్రెస్ట్ కి ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎంతైతే ఇంట్రెస్ట్ వచ్చిందో దానికి ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రీ ట్యాక్స్ పడుతుంది దానికి. ఆ ఇంకా వచ్చేసి eight point two interestrates ఉంది కదా, చాలా మంచి స్కీము. సో ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో పుట్టిన వన్ ఇయర్ ఒక సంవత్సరం దగ్గర నుంచి పది సంవత్సరాల ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచి స్కీము. ఇంట్రెస్ట్ కూడా ఎయిట్ పాయింట్ టూ ఉంది. సో ఎవరైతే ఓపెన్ చేసుకోవాలనుకున్నారో నేను చెప్పిన డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి పోస్ట్office చేస్తే ఓపెన్ చేసుకోవచ్చు. ఆ చాలా చాలా మంచి స్కీమ్ ఇది. సో ఇక ఈ స్కీమ్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తా. ఇంకేమన్నా మర్చిపోతే మాక్సిమం అంతా కవర్ చేసాను అనుకుంటున్నా, ఇంకేం మర్చిపోలేదు. ఆ సో ఒక కామెంట్ కూడా అడిగారు, బ్రో కామెంట్ అడిగింది కేవీపీ స్కీమ్ గురించి ఏమని చెప్ చేయమని. సో నెక్స్ట్ వీడియో అది చేస్తా. సో ఇప్పుడైతే ఇది ssa గురించి. సో మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.